ఈ పాఠ్యాంశంలో తత్పురుష సమాసాల్లో ఒకటైన పంచమీ తత్పురుష సమాసం గురించి వివరించుకుందాం. పంచమీ తత్పురుష సమాసం వలన, కంటే, పట్టి అనేవి పంచమీ విభక్తి ప్రత్యయాలు. ఈ ప్రత్యయాలతో ఏర్పడే ఉత్తర పదార్థ ప్రధానమైనది. ఉదాహరణకు దొంగ భయం, దొంగ వలన భయం. ఈ సమాసంలోని పూర్వపదం చివర పంచమీ విభక్తి ప్రత్యయం వలన చేరింది. కావున ఇది పంచమీ తత్పురుషం. పంచమీ తత్పురుష సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను వివరించుకుందాం. సమాసపదం విగ్రహవాక్యం. అగ్ని భయం, అగ్ని వల్ల భయం. కోపావేశం, కోపం వలన ఆవేశం. మోహ విభ్రాంతి, మోహము వలన విభ్రాంతి. పాపముక్తుడు, పాపము వలన ముక్తుడు. జన్మ విముక్తి, జన్మ వలన విముక్తి. వ్యసనోద్రేకం, వ్యసనం వలన ఉద్రేకం. స్నేహార్థం, స్నేహం వలన ఆర్థం. దొంగ భయం, దొంగ వలన భయం. ద్విజేతరులు, ద్విజుల కంటే ఇతరులు. పాపభీతి, పాపము వలన భీతి. లోకనింద, లోకము వలన నింద. శత్రుభయము, శత్రువుల వలన భయము. జన్మ విముక్తి, జన్మ వలన విముక్తి. యుద్ధభీతి, యుద్ధము వలన భీతి. కులగర్వము, కులము వలన గర్వము. ఈ విధంగా పంచమీ తత్పురుష సమాసాన్ని సోదాహరణ సహితంగా వివరించుకోవచ్చును.